నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. మనకు ఎక్కువ సమయం లేదు కాబట్టి అందరి పేర్లు నేను చెప్పట్లేదు. అయితే తెలంగాణ అస్తిత్వ ఉద్యమం భాషా సాంస్కృతికంగానే మొదలైంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆలంపల్లి వెంకట్రామ వెంకట్రావు వివి కాలేజీలో మాట్లాడినప్పుడు ఆయన తెలుగులో మాట్లాడడానికి లేచి తెలుగులో మాట్లాడుతూ ఉంటే అక్కడికి వచ్చేటువంటి ఆడియన్సు తెలుగు మే మత్ బాత్ కరో, మరాఠీ మే బాత్ కరో, నైతో ఉర్దూ మే బాత్ కరో అని ఆయన్ని అవమానకరంగా దించేసిండ్రు. అక్కడ ఆ రాత్రి హైదరాబాద్లో ఉన్నటువంటి లాయర్లు, మేధావులు కలిసి ఆంధ్ర సంఘాన్ని ఏర్పాటు చేశారు. అది తెలంగాణ అస్తిత్వ ఉద్యమానికి నాంది. అంటే తెలంగాణ అస్తిత్వ ఉద్యమమే భాష సాంస్కృతిక అంశాలతో మొదలైంది. మళ్ళీ ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత, వందేళ్ల తర్వాత మళ్ళీ ఆ అంశాల దగ్గరికి మనం వచ్చినాం. సురవరం ప్రతాపరెడ్డి వాళ్ళనే నైన్టీన్ థర్టీస్ థర్టీస్లోనే ఆయన ఉత్తర దక్షిణ భారతదేశ వైరుధ్యాన్ని చాలా బలంగా ఆయన ప్రవేశపెట్టిండు. ఉత్తర భారతదేశ ఆధిక్యతని ఆయన చాలా బలంగా ఆనాడు రామాయణ రహస్యాల్లో చాలా స్పష్టంగా విశ్లేషించిండు. రావణాసురుణ్ణి రాక్షసుడిగా కాకుండా ద్రావిడ సంస్కృతికి, ద్రావిడ జాతికి ఒక ఐకాన్గా ఆయన ఆ రామాయణ రహస్యాల్లో పేర్కొన్నాడు. కాబట్టి ఉత్తర భారతదేశ దక్షిణ భారతదేశ వైరుధ్యాన్ని, ఆర్య అనార్య వైరుధ్యాన్ని, శూద్ర బ్రాహ్మణ వైరుధ్యాన్ని, ఈ మూడింటిని ఆయన రామాయణ రహస్యాల్లో చాలా స్పష్టంగా పేర్కొన్నాడు. అంటే ఏదైతే తర్వాతి కాలంలో, ఇంకా ముందు కాలంలో పెరియారు, త్రిపురనేని రామస్వామి చౌదరి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ దక్షిణ భారతదేశ సంస్కృతికి ఒక బలమైనటువంటి పునాదిని వాళ్ళు వేసిండ్రు. అయితే మనం దురదృష్టవశాత్తు ఆ వారసత్వాన్ని చాలా కాలం విస్మరించినాం.
ఈ ఉత్తర భారతదేశ, దక్షిణ భారతదేశ ఆర్య ద్రావిడ ఈ వైరుధ్యాల్ని మనం ఆనాటి నుంచి వాళ్ళు ఏదైతే ఒక విశ్లేషణ చేసి చెప్పిందో దాన్ని అట్లాగే కొనసాగించి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఆనాటి నుంచి కూడా ఆ విషయంలో మనం జాగరూకమై ఉండి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కాబట్టి ఇవాళ మనం ఎవరినైతే మనం మార్వాడీలు అంటున్నామో నిజానికి ఇది కేవలం ఒక మార్వాడీ వ్యతిరేక వ్యతిరేకత కాదు, మొత్తంగా ఉత్తర భారత వ్యతిరేక ఉద్యమంగా రూపొందాలి. ఎందుకంటే ఇవాళ ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అదేవిధంగా సెంటర్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఉత్తర భారతదేశానికి చెందినటువంటి అన్ని రంగాలకు చెందినటువంటి వాళ్ళు, ముఖ్యంగా వ్యాపార రంగంలో వీళ్ళందరూ కూడా దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు, ఒక తెలంగాణే కాదు అన్ని రాష్ట్రాలకు విస్తరించిండ్రు. కాబట్టి వాళ్ళు ఒకటి వ్యాపారం పేరుతో ఇక్కడ విస్తరిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు చాలా కాలంగా ఆనాడు జైన మతం వచ్చినప్పటి నుంచి దక్షిణ భారతదేశానికి క్రమక్రమంగా వచ్చినప్పటికీ కూడా ఇటీవలి కాలంలోనే వీళ్ళు ఎందుకు మనకు విజృంభించి కనపడ కనపడుతున్నారు? ఇటీవలి కాలంలోనే మనకు ఉత్తర భారతదేశం వాళ్ళు ఎక్కడ చూసినా కూడా మనం ఇంతకుముందు చాలామంది వక్తలు పేర్కొన్నారు, అంటే మండల కేంద్రంలో, జిల్లా కేంద్రాల్లో, అంటే ఇదివరకు కేవలం హైదరాబాద్కే పరిమితమైనటువంటి వాళ్ళు ఇవాళ అన్ని కేంద్రాల్లోకి ఎందుకు వస్తున్నారు? వాళ్ళు ఎలక్ట్రికల్ దుకాణాలు, కిరాణం దుకాణాలు, ఇంకా రకరకాల వ్యాపారాలు, ఆఖరికి ఇక్కడి కార్మికుల పొట్టగొట్టేటటువంటి ప్లంబరింగు, ఎలక్ట్రిఫికేషన్ ఇలాంటి అన్ని రంగాల్లోకి కూడా వాళ్ళు ప్రవేశిస్తున్నారు. ఇది ఇప్పుడే ఎందుకు జరిగింది అంటే అది బీజేపీ, అక్కడ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ వచ్చింది కాబట్టి బీజేపీ దాని వెనక అంతర్లీనంగా దా బీజేపీ యొక్క భావజాలం ఉన్నది కాబట్టి వాళ్ళు వ్యాపింపజేసేది బీజేపీ భావజాలాన్ని. అందువలన కేవలం మార్వాడీలకు మాత్రమే కాకుండా మొత్తం ఉత్తర భారతదేశ ఆధిపత్యానికి వ్యతిరేకంగా మనం ఉద్యమించాల్సి ఉంది. ఆ మధ్యలో మేము ఒక నాలుగైదు ఐదారు నెలల క్రితం తెలంగాణ పరిరక్షణ వేదిక పెట్టినప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఆ రౌండ్ టేబుల్ సమావేశంకి వచ్చినటువంటి చాలామంది పదేళ్ల తర్వాత ఇవాళ చాలా సంతోషం అనిపిస్తుంది, ఈ పదేళ్లలో మౌనం వహించినటువంటి మేధావులందరూ కూడా ఇవాళ నోర్లు విప్పుతున్నారు, ఇది చాలా సంతో ఆహ్వానించదగినటువంటి పరిణామం అనే ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అభిప్రాయపడ్డారు. ఆ ఐదారు నెలల నుంచే మనకు చాలా రోజుల నుంచి ప్రజలందరిలో ఉన్నది ఈ భావన.
ఎక్కడికి పోయినా కూడా ఈ వీళ్ళ వల్ల మా వ్యాపారాలు ధ్వంసమవుతున్నాయని అవసలి వాళ్ళు, వడ్ల వాళ్ళు, కోమట్లు, సాలెవాళ్ళు, అట్లాగే ప్లంబర్లు, మేస్త్రీలు, ఇట్లా అనేక మంది గత ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అంటున్నప్పటికీ కూడా అది ప్రజలందరిలో ఉన్నది కాబట్టి ఇప్పుడు భగ్గున ఆ ప్రజలందరిలో ఉన్నటువంటి దానికి ఒక మనం ఒక ఉద్యమ రూపం, ఒక కార్యాచరణ రూపం ఇవ్వడం అనేది ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి చాలా నిర్దిష్టంగా మనం కేవలం మార్వాడీలు అంటే మనం సరైనటువంటి దారిలో పోత పోతలేమో అనిపిస్తుంది నాకు. కాబట్టి మార్వాడీలు అనే నినాదం బాగుంది, క్యాచీగా ఉంది, ప్రజల్లోకి తొందరగా పోతుంది అనేది నిజమే. కానీ కేవలం మార్వాడీలే కాకుండా ఉత్తర భార ఉత్తర భారత ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమం కేవలం ఒక తెలంగాణకే పరిమితం కాకుండా అది కర్ణాటక, తమిళనాడు, ముఖ్యంగా తమిళనాడులో ఆ ఆ వ్యతిరేకత చాలా తీవ్రంగా ఉంది కాబట్టి తమిళనాడును కూడా మనం కలుపుకొని ఈ ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి, కానీ ఇక్కడ అనేక మంది ఇంకా వక్తలు ఉన్నారు, చాలామంది మాట్లాడవలసి ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ వీసీకే పార్టీకి, జిలకర శ్రీనివాస్కి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. Thank you.